హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు మన నెల్లూరు నగరంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఈ రొట్టెల పండుగ అంటే బారాషహీద్ దర్గా గురించి అయితే మీకు నేను ఈ వీడియో ద్వారా పరిచయం చేయబోతున్నానండి. ఇక్కడ బారా షాహీదులు అంటే పన్నెండు మంది యుద్ధ వీరులు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పన్నెండు మంది నవాబులు టర్కీ ప్రాంతం నుంచి, ఇక్కడ మన చరిత్ర పరంగా చూసుకుంటే ఒక్కొక్క చరిత్ర ఒక్కొక్కలాగా చెప్పడం జరుగుతుందండి. ఇది పన్నెండు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి హిస్టరీ అన్నమాట. వాళ్ళు యుద్ధంలో యుద్ధం చేసి అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ప్రాణాలు విడిచినట్టుగా హిస్టరీ అయితే మనకు చెప్తూ ఉంది. కొంతమంది అంటే కర్ణాటక నుంచి వచ్చినట్లుగాను, కొంతమంది ఏంటంటే అదేవిధంగా మక్కా నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ యుద్ధం చేసి ఇక్కడ ప్రాణాలు విడిచినట్టు మనకైతే చెప్పడం జరుగుతుంది. అందుకోసం ఆ పన్నెండు మందికి గుర్తుగాను ఇక్కడ పన్నెండు పన్నెండు మందికి పన్నెండు సమాధులుగా నిర్మించి వాళ్ళని ప్రతి సంవత్సరం ఈ మొహరం నెలలో వాళ్ళకి పూజలన్నీ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని గంధోత్సవం కావచ్చు, ఈ విధంగా అన్ని విధాలా చేసి భక్తులు తమ కోరికలను అంటే వాళ్ళ యొక్క మన వాళ్ళకు మనశ్శాంతి కలిగించే విధంగా ప్రార్థనలన్నీ చేసి భక్తులు తమ కోరికలను తీర్చుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల దీనికి రొట్టెల పండుగ చాలా ప్రసిద్ధిగాంచినటువంటి పేరుందండి. ఒకసారి దర్గా అయితే మనం చూద్దాం ఎలా ఉంది ఏందంతా కూడాను. ఇది బారాషహీద్ దర్గా అండి. మనం లోపల కూడా వెళ్దాం, లోపలంతా ఎలా ఉంది ఏందనేది. ప్రతి ఒక్కరు ఏంటంటే తమ కోరికలను తీర్చుకోవడం కోసం ఇక్కడ రకరకాలుగా నైవేద్యాలు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా చద్దరు అంటారండి, చద్దర్లు అంటారు, అదేవిధంగా పువ్వులు, ఈ విధంగా అన్నీ తీసుకెళ్ళి వాళ్ళ యొక్క సమాధుల మీద వేయడం, ఆ విధంగా తమ కోరికలను వాళ్ళకి చెప్పుకోవడం, దాని ద్వారా వాళ్ళ కోరికలు తీరడం, ఈ విధంగా కూడా చాలా అయితే నమ్మకంగా అయితే భావిస్తారండి ప్రతి ఒక్కరు కూడాను. దీన్ని ఈ దర్గాను వచ్చేసి సూఫీ దర్గా అని కూడా అంటారండి. అంటే అన్ని మతాలకు సంబంధించినట్టుగాను ఈ దర్గా అనేది ఉంటుంది. ఇక్కడ ఒక మతం అని కాదు, ఒక ముస్లిమ్స్ కాదు, ఒక హిందూ కాదు, అన్ని మతాల వారు వచ్చి ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసుకొని వారి యొక్క కోరికలు అనేది తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకసారి మనం దర్గా అంతా కూడా మనం చూద్దామండి. ఇదేనండి మెయిన్ దర్గా వచ్చేసి. ఆ బారా షాహీదులో ఉన్నటువంటి ప్రాంతం మీకు క్లియర్ అని నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ రొట్టెల పండుగ వచ్చేసి మనకు ఈ నెలలో ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వడం జరిగిందండి. జూలై ఆరో తేదీ నుంచి పదో తేదీ వరకు ఈ యొక్క రొట్టెల పండుగ అనేది చాలా ఘనంగా జరుగుతూ ఉంది. ఎవరైనా భక్తులు తమ కోరికలను చెప్పుకోవాలన్నా సరే, లేకపోతే అంతకుముందు వచ్చి వచ్చిన వాళ్ళు కోరికలు నెరవేరినా సరే వచ్చి రొట్టెలు వదలడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు జరుగుతూ ఉంటుంది. ఒకసారి చూద్దామండి మొత్తం కూడా. చూడండి, ఈ పన్నెండు మంది యోధులంతా కూడాను ఈ ప్లేస్లోనే వాళ్ళు మరణించినట్లుగాను వారికి గుర్తుగా ఈ దర్గాను నిర్మించినట్లుగా కథనాలు అయితే చెప్తూ ఉన్నాయి. ఓకేనా, వాళ్ళకి ఆత్మశాంతి కలిగే విధంగా ఈ మొహరం నెలలో చాలా ఘనంగా వేడుకలు అయితే జరుపుతూ ఉంటారు.
ఒకసారి దర్గా అంతా కూడా మనం చూసేదానికైతే ట్రై చేద్దామండి. పన్నెండు మందిని పన్నెండు పీర్లను కూడా అంటారు, పన్నెండు మంది అమరయోధులను కూడా అంటారండి, అమరవీరులను కూడా చెప్పుకోవచ్చు. ఇట్లా నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికైతే ట్రై చేస్తున్నాను. ఇంకా కొన్ని హిస్టరీలు అయితే ఉన్నాయి, అవి నాకు తెలియదని నాకు తెలిసినంత వరకు మీకైతే నేను వీడియో ద్వారా మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? ప్రతి ఒక్కరూ ఇక్కడ అందరూ ఒక మతం అంటూ కాదండి, తమ వచ్చి తమ కోరికలను చెప్పుకొని నెరవేరిన తర్వాత మళ్ళీ రొట్టెలను వదలడం కూడా జరుగుతూ ఉంటుంది. నెల్లూరు నగరంలో స్వర్ణాల చెరువు ఒడ్డున, స్వర్ణాల చెరువు యొక్క ఒడ్డు పక్కనే మనకు ఈ దర్గా అనేది మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ మన చుట్టుపక్కల వారే కాదు, నెల్లూరు నగరవాసులే కాదు, అదేవిధంగా వేరే వేరే రాష్ట్రాల నుంచి కావచ్చు, వేరే వేరే దేశాల నుంచి కూడా మనకు ఇక్కడికి భక్తులు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఓకేనా? వేరే వేరే దేశాల నుంచి కూడా మనకు భక్తులు ఇక్కడికి వచ్చి తమ కోరికలను చెప్పుకొని దర్గాను చూసుకొని వెళ్ళడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకు స్వర్ణాల చెరువు అండి. ఇది ఒకసారి చూడండి. ఇక్కడే ప్రతి ఒక్కరు భక్తులు తమ రొట్టెలను వదలడం కావచ్చు, అదేవిధంగా తీసుకోవడం కావచ్చు జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ వచ్చేసి రకరకాల రొట్టెలు ఉన్నాయండి. వాటిలో వచ్చేసి ఆరోగ్య రొట్టెను కావచ్చు, సౌభాగ్య రొట్టెను కావచ్చు, అదేవిధంగా గృహ గృహానికి సంబంధించి కావచ్చు, విద్యకు సంబంధించింది కావచ్చు, వైద్యానికి సంబంధించింది కావచ్చు, అదేవిధంగా జాబుకు సంబంధించింది కావచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా రొట్టెలు అనేటివి తమ కోరికలను చెప్పుకొని వదులుతూ ఉంటారు, అదేవిధంగా తీసుకుంటూ ఉంటారండి. అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనకు ఇల్లు లేదు, అదేవిధంగా మన కోరిక నెరవేరాలంటే ఇల్లు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టిన వాళ్ళు ఆ రొట్టె వదిలితే తీసుకొని తర్వాత వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చి ఆ రొట్టెని వదలడం అయితే జరుగుతూ ఉంటుందండి. ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ తమ కోరికలు నైంటీ పర్సెంట్ వరకు నెరవేరినట్లుగా అందరూ నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారండి. చాలామంది ప్రతి ఒక్కరు కూడా తమ కోరికలు నెరవేరుతున్న ఆశతో ఇక్కడికి వస్తూ ఉన్నారు. ప్రతి విధంగా అదేవిధంగా ప్రతి సంవత్సరం అదేవిధంగా జరుగుతూ ఉందండి. ఓకేనా? చూసారుగా స్వర్ణాల చెరువు కూడా ఎంత ఉంది అంతా అంతా కూడాను. ఇక్కడ షాప్స్ అయితే మనకి చెప్పాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్క వస్తువులు మనకి ఇక్కడ దొరకటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఫేమస్ ఐటమ్స్ కావచ్చు, అదేవిధంగా ఫ్యాన్సీ ఐటమ్స్ కావచ్చు, ఇట్లా చూడడానికి కావచ్చు, చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి వాతావరణం అంతా కూడాను, ఏరియా అంతా కూడాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి లేదా మీ కోరికలు ఏదైనా తీరని కోరికలు ఏదైనా ఉన్నా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత మీ కోరికలు నెరవేరేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకోసం భక్తులు ఎవరైనా ఉంటే వచ్చి తమ కోరికలు చెప్పుకొని ప్రార్థనలు చేసుకొని వెళ్తే అందరికీ మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఓకేనా? అందరూ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎక్కడైనా సరే నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ లైక్ చేసి సపోర్ట్ చేసేదానికైతే ట్రై చేయండి. Thank you.